Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో ఇక్కడ మనకి జూబ్లీహిల్స్ తో పాటు అక్కడ బీహార్ ఎలక్షన్స్ అనేది కూడా జరుగుతున్నాయి. సో బీహార్ ఎలక్షన్స్ కూడా కేవలం 10-11 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 10-11 రోజుల్లో బీహార్ లో కూడా ఉచిత హామీలు ఎక్కడ వరకు వెళ్ళాయి అంటే పీక్ స్టేజ్ వరకు వెళ్ళాయి. ఆల్రెడీ ఉచిత హామీలతోటి ఎగ్జాంపుల్ కర్ణాటక, telangana ఎంత సఫర్ అవుతుందో కూడా మనం చూస్తున్నాం. ఇచ్చినటువంటి హామీలు ఎవ్వరు కూడా, ఏ పార్టీ కూడా, ఇక్కడ brs కావచ్చు గతంలో, ఇక్కడ congress కావచ్చు, ఒకవేళ bjp అధికారంలో ఉన్నా ఎవరు కూడా ఉచిత హామీలు ఇవ్వడం అనేది చాలా వరకు అది పెద్ద రోగం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలకు ఆశపడి మరి ఇలాంటి ఉచిత హామీలు ఇవ్వడం వల్ల డెఫినెట్ గా పార్టీ మరోసారి నష్టపోయే అవకాశం ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే అసలు అధికారంలో వచ్చిన 20 రోజుల్లోనే చట్టాలని చెప్పేసి తేజస్వి యాదవ్, పవన్ ఖేరా మేనిఫెస్టోను విడుదల చేశారు. అసలు ఎన్డీఏ సీఎం అభ్యర్థి విషయంలో కావచ్చు, సరే వాళ్ళని పక్కన పెడితే మా congress పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఒకసారి చూస్తే ఎవరైనా షాక్ కావాల్సిందే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇండియా కూటమి ఇచ్చినటువంటి హామీలు ఏంది అనేది ఒకసారి చూద్దాం. ఇండియా కూటమి ఇచ్చినటువంటి హామీలు ఒకసారి చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. మహిళలకి నెలకి 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇక్కడ హామీ ఇవ్వడం అనేది జరిగింది. సో ఆర్థిక సాయం ఇక్కడ కూడా మరి congress పార్టీ అధికారంలో ఉంది కదా, 2 సంవత్సరాలు అవుతుంది కదా, ఇక్కడ 2500 రూపాయలు ఎక్కడ కూడా ఇవ్వలేకపోయింది. మరి ఇదే హామీని ఇక్కడ బీహార్ లో అమలు చేస్తా అంటే మరి బీహార్ ప్రజలు ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు అనేది చూడాలి. అలాగే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది పర్మనెంట్, ఇక్కడ కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది పర్మనెంట్ అన్నారు, ఆ హామీ కూడా లేదు. సో ఇక్కడ telangana విషయం మనం బీహార్ చూసుకున్నట్టయితే, తర్వాత పోటీ పరీక్షలకు ఫీజు రద్దు, ఇది ఓకే ఒక విధంగా చేయొచ్చండి. అండ్ బీహార్ లో మహాగఠబంధన్ మేనిఫెస్టో రిలీజ్ అండ్ కీలక హామీలు అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, అధికారంలోకి వచ్చిన 20 నెలల లోపల చట్ట రూపకల్పన. ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికంటే ఒక ప్రతి ఇంటికి అని చెప్పేసి అనుకుందాం. దాదాపుగా సరే ప్రతి కుటుంబంలో అయినా 20 మంది అంటే 20 మందిలో ఒకటికి ప్రభుత్వ ఉద్యోగం అంటే నేను ఆషామాషా ఎన్ని ఉద్యోగాలు అని ఇస్తారు? అధికారంలోకి వచ్చిన 20 నెలల లోపలనే చట్టం అంట. సో అంటే నేను ఉచిత హామీల పైన యాంటీగా చెప్తున్నా. సరే ఇక bjp ఉచిత హామీలు ఇచ్చినా కూడా ఖండించాల్సిందే. మహాగఠబంధన్ ఇచ్చినటువంటి హామీలు అయితే మరీ ఘోరం. ప్రతి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు? సెకండ్ వన్ వచ్చేసి బీవికా దీదీలకు ప్రభుత్వ ఎంప్లాయీస్ హోదా, నెలకి 30,000 రూపాయలు వేతనం అంట. ఎందుకు? అక్కడ మహిళల ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంది కాబట్టి. తర్వాత మై బెహన్ మన్ యోజన కింద డిసెంబర్ 1 నుంచి వచ్చే 5 ఏళ్ల పాటు మహిళలకి 2500 రూపాయలు అంట. బీహార్ ముందే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంలో ఉంది. ఇంకా వీళ్ళు ఇచ్చినటువంటి ఉచిత హామీలు అమలు చేయాలంటే భారతదేశాన్ని మొత్తం అమ్మినా తాకట్టు పెట్టినా కూడా వీళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో ఇంప్లిమెంట్ అవ్వడం ఇంపాసిబుల్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, పేద కుటుంబాలకు అదనంగా 500కి గ్యాస్ సిలిండర్. సేమ్ మన telangana లో ఉన్నటువంటి పథకమే. ఒకవేళ ఇది అమలు చేస్తే ఇది ఒక్కటి అమలయ్యే చాయిస్ ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే మన దగ్గర నడుస్తుంది కాబట్టి. తర్వాత ప్రతి ఒక్కరికి 25 లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా, వితంతులకు సీనియర్ సిటిజన్లకు నెలకి 1500 పెన్షన్, ఈ ఏటా 200 పెంపు అని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. 25 లక్షలు మన దగ్గర 20, ఎందుకంటే telangana ఇన్కమ్ సోర్స్ ఉన్నటువంటి రాష్ట్రంలోనే 10 లక్షలకి ఆరోగ్యశ్రీ డబ్బులు చెల్లించలేక మూసేస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగాల పోటీ పరీక్షలకు అప్లికేషన్ ఫీజు రద్దు, పరీక్ష కేంద్రాలకు ఉచిత ప్రయాణ సౌకర్యం. ఓకే, ఇది ఒక్కటి అమలు చేస్తే అమలు చేస్తుండొచ్చు. పారిశ్రామిక ఎకనామిక్ హబ్లు, IT food పార్కులు, టూరిజం క్లస్టర్ అభివృద్ధి, పెట్టుబడుల ఆకర్షిత ఉపాధి కల్పన. ఓకే, ఇది ఒకవేళ వస్తే నెరవేర్చొచ్చు. వలస కార్మికులకు గణించి వారికి ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు అందించడం. సో వీళ్ళు ఇచ్చినటువంటి 1 2 3 4 5 6 7 8 9 10 ఇచ్చిండ్రు. సో ఇక్కడ మన 6 గ్యారంటీలు ఎట్లనో అక్కడ 10 గ్యారంటీలు అని చెప్పేసి ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ 10 గ్యారంటీల మహా అయితే అధికారంలోకి వస్తే 3 తప్ప మిగతా అన్ని ఇంపాసిబుల్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ 5 గ్యారంటీలు కర్ణాటకలో సక్సెస్ అయింది, 6 గ్యారంటీలు telangana లో సక్సెస్ అయింది, 7 గ్యారంటీల మహారాష్ట్రలో బోల్తా కొట్టడం అనేది జరిగింది. సేమ్ 7 గ్యారంటీలు హర్యానాలో కూడా బోల్తా కొట్టడం అనేది జరిగింది. తర్వాత ఎక్కడెక్కడ ఎలక్షన్స్ ఉన్నాయో కేవలం telangana అలాగే కర్ణాటకలో తప్ప ఈ గ్యారంటీల పథకం అనేది అట్టర్ ఫ్లాప్ అయింది. జనాలు కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి ఉచిత హామీలు ఎందుకు ఇస్తున్నారు? ఉచిత హామీలకి బీహార్ ప్రజలు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారు? ప్రస్తుతం వరకు అయితే ఎన్డీఏ కూటమికి అధికారం ఉన్నట్టు కూడా సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. మరి హామీల సైడ్ ఏమన్నా మళ్ళీ అవకాశం ఉందా? ఈ ఉచిత హామీల పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.